శ్రీ శాంభవి జ్యువెలర్స్ దీపావళి, సంక్రాంతి మా కస్టమర్లకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. దీపావళి, సంక్రాంతి పండుగలు ప్రతి సంవత్సరం బంగారం, వజ్రాల ట్రెడిషనల్ జ్యువెలరీ కలెక్షన్ అత్యంత ముఖ్యమైన సీజన్గా నిలుస్తాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ తమ ప్రత్యేకమైన ఆఫర్లు, సరికొత్త డిజైన్లతో ఈ పండుగ సీజన్లో కస్టమర్లను మరింతగా ఆకర్షించింది. దసరా మరియు దీపావళి వ్యాపారంలో అభివృద్ధి. ఈ సంవత్సరం దసరా, దీపావళి సందర్భంగా బంగారం ధరలు కాస్త ఎక్కువగా ఉండటంతో ఎక్కువ మంది కస్టమర్లు బంగారు నగల కొనుగోలులో చురుకుగా పాల్గొన్నారు. దసరా, దీపావళి, సంక్రాంతి పండగలు బంగారు జ్యువెలరీ కలెక్షన్ స్వర్ణకాలం. ప్రతి సంవత్సరం దసరా, దీపావళి, సంక్రాంతి పండుగల సమయం బంగారు వజ్రాభరణాలను చేసేవారికి ఒక మహత్తరమైన సీజన్గా నిలుస్తుంది. ఈ పండుగల సమయంలో కస్టమర్లు కొత్త బంగారు వజ్రాభరణాలు కొనుగోలు చేయడంలో ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే ఇది సాంప్రదాయాన్ని పాటిస్తూ కుబేర సంపదని కొనేలా భావిస్తారు. అందువల్ల ఈ సమయంలో శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ తన కస్టమర్లను ఆకర్షించేందుకు ప్రత్యేక ఆఫర్లు, కొత్త డిజైన్లను అందుబాటులోకి తెచ్చింది. మార్కెట్ ట్రెండ్స్ మరియు వినియోగదారుల ఆసక్తిని దృష్టిలో ఉంచుకుని శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ వివిధ రకాల ఆఫర్లు అందించింది. ముఖ్యంగా పండుగల ప్రత్యేకమైన ఫెస్టివల్ ఆఫర్లు కస్టమర్లను ఆకట్టుకోవడంలో కీలకంగా నిలిచాయి. కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు. కస్టమర్లకు వజ్రాభరణాలపై గణనీయమైన తగ్గింపులు, తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్ జ్యువెలరీపై సులభమైన ఈఎంఐ ఆప్షన్లు మరియు బంగారు నగల కొనుగోలుపై ప్రత్యేక రివార్డ్ పాయింట్లు అందించడం జరిగింది. ఈ పండుగ సీజన్కి సంబంధించిన ట్రెడిషనల్ జ్యువెలరీ కలెక్షన్ కస్టమర్లను ఆకర్షించడంలో ప్రధాన పాత్ర పోషించింది. సరికొత్త డిజైన్ల ప్రదర్శన. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ప్రత్యేకంగా రూపొందించిన వజ్రాభరణాలు, బంగారు దండలు, కంకణాలు మరియు సంప్రదాయ నగలతో పాటు ఆధునిక స్టైల్స్ కలిపిన డిజైన్లు మార్కెట్లోకి తీసుకొచ్చింది. కస్టమర్లకు వీటిని అందుబాటులో ఉంచడంతో పాటు వారి అభిరుచులకు అనుగుణంగా ఆర్డర్లు తీసుకుని వారికి స్పెషల్ డిజైన్ నగలు తయారు చేసి ఇచ్చింది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ షోరూం సందర్శనకు వచ్చిన కస్టమర్లకు ధన్యవాదాలు. మా షోరూంను సందర్శించి తమ విలువైన సమయం కేటాయించిన ప్రతి కస్టమర్కు హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు మా నమ్మకాన్ని నిలబెట్టుకుని ఈ పండుగ సీజన్లో మా వ్యాపారాభివృద్ధికి తోడ్పడినందుకు ఎంతో కృతజ్ఞతలు. కస్టమర్ల అండతోనే ఈ పండుగలు మరింత విజయవంతమయ్యాయి. విశేష విజయాలు, కస్టమర్ల విశ్వాసం. ఈ పండుగ సీజన్లో శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ కస్టమర్ల నుండి భారీ స్పందన పొందింది. బంగారు పథకంలో కొత్తగా చేరిన ఒక వెయ్యి మంది వినియోగదారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రత్యేక పథకాలు, డిజైన్లు మరియు సమయానుకూలమైన ఆఫర్ల కారణంగా దసరా, దీపావళి సేల్స్ అంచనాలను మించిపోయాయి. కస్టమర్ల విశ్వాసం మా శ్రద్ధ.
మరియు శ్రామికత కలిసి మా బ్రాండ్కు మరింత గుర్తింపు తీసుకువచ్చాయి. కస్టమర్ సేవలు ప్రత్యేకత. మా కస్టమర్ల కోసం శ్రీ శాంభవి జ్యువెలర్స్ అత్యుత్తమ సేవలను అందిస్తోంది. ప్రతి కస్టమర్ను వ్యక్తిగతంగా చూసి వారికి అవసరమైన డిజైన్, బంగారు నగలపై పూర్తి సమాచారం అందించి ఏ వస్తువైనా వారికి సంతృప్తి కలిగేలా చేయడంలో దృష్టి పెట్టాము. ఫ్యూచర్ ప్రణాళికలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ భవిష్యత్తులో మరింత విస్తృతం అవ్వాలని, మరిన్ని వినూత్న ఆఫర్లు, సరికొత్త డిజైన్లు తీసుకురావాలని సంకల్పించింది. మా కస్టమర్లకు మరింత అందుబాటు, అత్యుత్తమ నాణ్యతతో పాటు ప్రత్యేక నగల తయారీ కోసం మరిన్ని ఆఫర్లు ఇవ్వనున్నాం. సరికొత్త డిజైన్లు, సంప్రదాయం మరియు ఆధునికత కలయిక. ఈ దసరా, దీపావళి సందర్భంగా శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రత్యేకంగా వజ్రాలు, బంగారు దండలు, కంకణాలు, బుట్టాలు వంటి డిజైన్లను తీసుకువచ్చింది. ఈ డిజైన్లు సంప్రదాయ భారతీయ సాంప్రదాయాన్ని అనుసరించి ఉంటూనే ఆధునిక డిజైన్ ట్రెండ్స్ ను ప్రతిబింబిస్తాయి. కస్టమర్లు ఈ డిజైన్లను తమ కుటుంబ సంప్రదాయానికి అనుకూలంగా మార్చుకోవడం వల్ల వారి ఇష్టాలకు అనుగుణంగా ఎన్నుకునే అవకాశం కల్పించడంలో ప్రత్యేకమైన సేవలను అందిస్తున్నారు. కస్టమర్లను ఆకట్టుకునే ఆఫర్లు మరియు స్పెషల్ ప్రమోషన్స్. ఈ పండగ సీజన్లో మా కస్టమర్ల కోసం శ్రీ శాంభవి జ్యువెలర్స్ అనేక రకాల ఆఫర్లు అందుబాటులో ఉంచింది. బంగారం మరియు వజ్రాల కొనుగోలుపై ప్రత్యేక తగ్గింపులు, పండగ ప్రత్యేక పథకాలు మరియు ద్వారా కస్టమర్లను ఆకర్షించడంలో సక్సెస్ అయింది. అలాగే శ్రీ శాంభవి జ్యువెలర్స్ వారి లాయల్ కస్టమర్ల కోసం ప్రత్యేకంగా ఫెస్టివల్ గిఫ్ట్ కూపన్లు ఇవ్వడం జరిగింది. కస్టమర్ల ఆత్మీయ అనుబంధం మీరు మా విజయానికి మూలస్తంభాలు. ఈ దసరా, దీపావళి సమయంలో మా షోరూంను సందర్శించిన ప్రతి ఒక్క కస్టమర్కు శ్రీ శాంభవి జ్యువెలర్స్ తమ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది. మీరు చేసిన ప్రతి కొనుగోలు మా సంస్థకు మిమ్మల్ని మరింత దగ్గరగా చేర్చింది. మీ ప్రోత్సాహంతో మా వ్యాపారం మరింతగా అభివృద్ధి చెందింది. కస్టమర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు. వ్యాపారాన్ని అంచెలంచెలుగా ముందుకు నడిపించిన మీరు. శ్రీ శాంభవి జ్యువెలర్స్కు ఉన్న విశ్వసనీయత మరియు కస్టమర్లలో నిలకడగా ఉన్న బలమైన నమ్మకం వల్ల మా వ్యాపారం పండుగ సీజన్లలో ఆశించిన దానికంటే ఎక్కువగా అభివృద్ధి చెందింది. మీరంతా మా విజయానికి మార్గం చూపినవారిగా మా వృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించారు. బ్రాండెడ్ షోరూం అనుభవం, కస్టమర్లకు చక్కని సదుపాయాలు. మా షోరూంలోకి అడుగుపెట్టగానే కస్టమర్లు అనుభవించే లగ్జరీ, విశాలత, ఫ్రెండ్లీ సిబ్బంది అందించే సేవలు కస్టమర్లను మళ్లీ మళ్లీ మా వద్దకు రప్పిస్తాయి. మేము కస్టమర్లకు ప్రతిసారి ఎక్స్క్లూజివ్ అనుభూతిని కల్పించడం మా ప్రత్యేకత. బంగారం మార్కెట్ అప్డేట్స్. ధరలు తగ్గే అవకాశాలు. ఈ పండుగ సీజన్లో బంగారం ధరలు చాలా సార్లు కస్టమర్లకు సానుకూలంగా మారాయి. మార్కెట్ ఒడిదుడుకులు, అంతర్జాతీయ పరిస్థితులు, భారతీయ సాంప్రదాయాలు మొదలైన వాటి కారణంగా ధరలు తగ్గే అవకాశాలను మా కస్టమర్లు ఉపయోగించుకున్నారు. సామాజిక బాధ్యత, స్థానిక సపోర్ట్. శ్రీ శాంభవి జ్యువెలర్స్ స్థానిక సమాజంతో కూడా అనుబంధంగా ఉంటూ సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటుంది.
ప్రతి పండగ సీజన్లోనే కాదు, ప్రతిదినం కస్టమర్ సంతృప్తే మా ధ్యేయం. వర్చువల్ షాపింగ్ సదుపాయం, డిజిటల్ మార్కెటింగ్ వ్యూహాలు. కేవలం షోరూంలోనే కాదు, శ్రీ శాంభవి జ్యువెలర్స్ తమ కస్టమర్లకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా కూడా వర్చువల్ షాపింగ్ చేసే సదుపాయాన్ని కల్పించింది. దీంతో కస్టమర్లు ఎక్కడ ఉన్నా వారి ఇష్టమైన నగలను చూడవచ్చు, ఆర్డర్ చేయవచ్చు. ఫ్యూచర్ ప్రణాళికలు మా వ్యాపారాన్ని మరింతగా విస్తరించే దిశగా ఈ పండగ సీజన్ విజయంతో పాటు భవిష్యత్లో కూడా శ్రీ శాంభవి జ్యువెలర్స్ తమ కస్టమర్ల కోసం కొత్త సాంకేతికతలు, డిజైన్లు, ఇంకా విశేష ఆఫర్లను తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. బంగారు పథకంలో కొత్తగా చేరిన ఒక వెయ్యి మంది వినియోగదారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మాపై మీ నమ్మకానికి కస్టమర్లకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆదరణతో మా విజయం మీకు అంకితం. మా ప్రయాణంలో మీరు మాతో సహకరించి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు బంగారం ధరలు భారీగా పెరిగింది. అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి అంతర్జాతీయ పరిణామాలు మరియు ఆర్థిక స్థితిగతులు, మార్కెట్లోని డిమాండ్ మరియు సరఫరా మధ్య తేడాలు, కేంద్ర బ్యాంకుల మానిటరీ పాలసీలు మరియు రూపాయి డాలర్ మారక విలువలు వంటి అంశాలు కూడా బంగారం ధరలపై ప్రభావం చూపుతాయి. బంగారం ధరలు భారీగా పడిపోయాయి. ఇది బంగారంలో పెట్టుబడి పెట్టేవారికి మరియు ఆభరణాలు కొనుగోలు చేసేవారికి కీలక పరిణామం. ఇది శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ సహకారంతో అందించబడింది. మేము మీకు నమ్మకంగా సేవలు అందిస్తాము. బంగారం ధరల పతనం వెనుక కారణాలు. బంగారం ధరలు అనేక కారణాల వల్ల మారుతుంటాయి. ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం డిమాండ్ తగ్గడం, ఆర్థిక పరిస్థితులు మరియు కేంద్ర బ్యాంకుల విధానాలు ప్రభావం చూపుతాయి. ఇవి అంతర్జాతీయంగా బంగారం ధరలను ప్రభావితం చేయడంతో పాటు స్థానికంగా కూడా ధరలను తగ్గిస్తాయి. వెండి ధరల ప్రభావం. వెండి ధర కూడా ఇటీవల పెరిగింది. కానీ ఈ స్థితిలో వెండి ధరలలో స్థిరత్వం ఉండటం చూడవచ్చు. వెండి ధరలు ఇతర ధాతువులతో పోలిస్తే కొంత స్థిరంగా ఉంటాయి. బంగారం కొనుగోలు చేసినప్పుడు ముఖ్యాంశాలు. తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్. బంగారం కొనుగోలు చేసే సమయంలో తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారం అనేది శ్రేష్టమైనది. దీనిని తీసుకోవడం ద్వారా నాణ్యత మీద నమ్మకం ఉంటుంది. బంగారం కొనే ముందు బరువు మరియు ఆభరణం చేయించిన ధరను కూడా సరిగ్గా పరిశీలించాలి. కస్టమ్ డిజైనింగ్. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో మీరు ప్రత్యేకంగా ఆభరణాలు డిజైన్ చేయించుకోవచ్చు. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ విశేషాలు. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో ప్రతి ఆభరణం అత్యున్నత నాణ్యతతో తయారు చేయబడుతుంది. వారు ప్రత్యేకంగా ఇరవై రెండు క్యారెట్ బంగారంతో రత్నాల కలయికలో డిజైన్లు చేస్తారు. మీరు కూడా మీకు కావాల్సిన ప్రత్యేక డిజైన్లను తక్కువ జీఎస్టీ మరియు అదనపు ఛార్జీలు లేకుండా చేయించుకోవచ్చు. బంగారం కొనుగోలులో ముఖ్యమైన విషయాలు. బంగారం నాణ్యత.
క్యారెట్ ను జాగ్రత్తగా చూడాలి. బంగారం ఇరవై నాలుగు క్యారెట్, ఇరవై రెండు క్యారెట్ వంటి రకాలలో లభిస్తుంది. ఇరవై నాలుగు క్యారెట్ పూర్ణ స్వచ్ఛత కలిగిన బంగారం అయితే ఇరవై రెండు క్యారెట్ దాని పంచదారలతో కలిపిన బంగారం. కాబట్టి మీరు ఆభరణాలు కొనుగోలు చేస్తున్నప్పుడు ఇరవై రెండు క్యారెట్ బంగారం ఉత్తమ ఎంపికగా ఉంటుంది. ఇది అందంగా కనిపిస్తుందని మాత్రమే కాదు, రోజువారీ వాడుకకు బలవంతమైనది కూడా. తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారం. తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారం అనేది ఇరవై రెండు క్యారెట్ బంగారంలో అత్యంత నమ్మకమైన నాణ్యతా ప్రమాణంగా ఉంటుంది. దీన్ని బంగారపు ఆభరణాలు కొనే ముందు తప్పకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇది స్వచ్ఛతను సూచిస్తుంది. ధరలో పలు అంశాలు. బంగారం కొనుగోలు సమయంలో ధరలు కేవలం బంగారం బరువు మీద మాత్రమే ఆధారపడవు. దీనితో పాటు మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీ మరియు ఇతర ఖర్చులు కూడా ఉంటాయి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో మీరు అధిక ధరలు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఆభరణాలను తక్కువ జీఎస్టీ మరియు ఛార్జీలతో పొందవచ్చు. పనితనం మరియు డిజైన్ నైపుణ్యం. మీరు ప్రత్యేకమైన బంగారపు ఆభరణాలు కోరుకుంటే శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ మీకు సరైన ఎంపిక. వారికి స్వంత ఫ్యాక్టరీ ఉంది. అందులో తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారంతో నైపుణ్యంతో కూడిన డిజైన్లు తయారవుతాయి. మీరు మీకు కావాల్సిన డిజైన్లు కస్టమ్ చేయించుకోవచ్చు, ప్రత్యేకంగా ఇరవై రెండు క్యారెట్ లేదా పద్దెనిమిది క్యారెట్ బంగారంలో. వెండి ధరలపై వివరాలు. వెండి ధరలు కూడా మార్కెట్ పరిణామాల ఆధారంగా మారుతాయి. ఇది వెండి వినియోగదారులకు కొంత ప్రభావం చూపించవచ్చు. వెండి ధరలు బంగారం కంటే కొంత స్థిరంగా ఉండటమే కాకుండా దీని డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ప్రత్యేకతలు. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ మీకు నాణ్యమైన బంగారపు ఆభరణాలను అందించడం మాత్రమే కాకుండా మీకు కావాల్సిన కస్టమ్ డిజైన్లను కూడా తక్కువ ధరలతో అందిస్తుంది. వారి స్వంత ఫ్యాక్టరీలో తయారైన బంగారపు రింగులు, నెక్లెస్లు, హారాలు వంటి పలు డిజైన్లలో మీకు ఎన్నో ఆప్షన్లు ఉంటాయి. వారితో మీ బంగారపు అవసరాలను తీర్చుకోవడం ద్వారా మీరు నాణ్యత, సరసమైన ధరలతో పాటు విశ్వాసాన్ని కూడా పొందగలరు. తక్కువ జీఎస్టీ, అదనపు ఛార్జీలు లేకుండా ఆఫర్. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో మీరు జీఎస్టీ మరియు ఇతర అదనపు ఛార్జీలను తగ్గించుకున్న ప్రత్యేక ఆఫర్లను పొందవచ్చు. బంగారం కొనుగోలు చేయడం కంటే ఈ సమయంలో అందించే ఆఫర్లు మీ ఖర్చును తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ కాలంలో బంగారం మరియు వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి, కానీ శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ మీకు మంచి డీల్స్ ఇవ్వడంలో ఎప్పటికప్పుడు ముందుంటారు. మీ బంగారపు అవసరాల కోసం శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ను ఎంచుకోండి. మీరు పెట్టుబడి కోసమా, ఆభరణాల కోసమా కొనుగోలు చేసినా ఈ సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని తాజా బంగారం, వెండి ధరల అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు.